జిల్లాలో యూరియా కొరత లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని, ఆయిల్ ఫామ్ సాగులో ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను సాధించే దిశగా వ్యవసాయ, ఉద్యానవన శాఖ అధికారులు సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అధికారులను ఆదేశించారు. శుక్రవారం కలెక్టరేట్ ఆడిటోరియంలోని వ్యవసాయ, ఉద్యానవన శాఖ అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లా ఆయిల్ ఫామ్ సాగుకు అనుకూలమైన వాతావరణం కలిగి ఉందని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను జిల్లాకు మూడు వేల ఏడు వందల యాభై ఎకరాలు ఆయిల్ ఫామ్ సాగు లక్ష్యంగా నిర్ణయించగా, ఇప్పటి వరకు పన్నెండు వందల ఇరవై ఐదు ఎకరాల్లో సాగు పూర్తయిందన్నారు. మిగిలిన లక్ష్యాన్ని సాధించేందుకు రైతులను మరింతగా ప్రోత్సహించాలని మండల వ్యవసాయ అధికారులకు, ఉద్యానవన శాఖ అధికారులకు సూచించారు. జిల్లాలో ఆయిల్ ఫామ్ సాగుకు రైతులను మరింతగా ప్రోత్సహించాలని అన్నారు. మండలాల వారీగా గోద్రేజ్ అగ్రోవెట్ ఆధ్వర్యంలోని రైతులకు అవగాహన సదస్సులు నిర్వహించి సకాలంలో ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ పూర్తి చేయాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శివప్రసాద్, ఉద్యానవన శాఖ అధికారి సోమేశ్వరరావు, గోద్రేజ్ అగ్రోవెట్ సంస్థ జనరల్ మేనేజర్ స్వీటీతో పాటుగా ఉద్యానవన శాఖ, మండల వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడు హెచ్ఓ జహీరాబాద్ మండలి, మీరు చెప్పండి, మీ దగ్గర ఇప్పుడు thirty five five thirty five percent forty percent మధ్యలో ఉన్నారు మీరు, ఎంత చేయగలరో చెప్పండి. హండ్రెడ్ ఎకర్స్ వరకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. వారి లిస్ట్ కనుక మాకు ప్రొవైడ్ చేస్తే మేము వాళ్ళ మా హెచ్ఓస్ ద్వారా కానీ గోద్రెజ్ అగ్రోటెక్ ద్వారా వాళ్ళని సంప్రదించి మేడం, వారు కూడా ఆల్రెడీ సహకారం చేస్తున్నారు. కానీ కొంచెం ఎక్కువ చేసినట్లయితే కానీ ముందు నుంచి ఫార్మర్స్ తీసుకుని మాకు పంపిస్తే వాళ్ళు ఇంకా కొంచెం ఏరియా పెరగడానికి అవకాశం ఉంటుంది.
Along with that simultaneously saplings కి వాళ్ళు ఇవ్వాల్సిన సబ్సిడీ సబ్సిడీ కాకుండా బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ డీడీస్ తీసుకోండి. ఏఎస్ పెంచుకుంటూ ఇదే ప్లాంటింగ్ సీజన్ కాబట్టి please ensure that lifting is improved. కొంచెం మీరు ఫీల్డ్ లెవెల్లో అవైలబుల్ ఉండి వాళ్ళని పుష్ చేస్తూ ఉంటేనే మనకి ఈ ఇయర్ టార్గెట్ అనేది మనం మీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So so far there has been good progress, కానీ in comparison to the target that is not sufficient. So I request all the H Os and M A Os అందరూ కూడా కొంచెం కోఆపరేట్ చేసి మీరు కూడా వాళ్ళకి అసెస్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. లాస్ట్లీ ప్యాక్స్ అందరికీ కూడా హండ్రెడ్ ఏకర్స్ పర్ ప్యాక్స్ అనేది టార్గెట్ ఏదైతే ఇచ్చారో, we hope that మీరు నెక్స్ట్ టూ వీక్స్ లో అది మీకు రైతులు దగ్గర వస్తూ ఉంటారు, వాళ్ళు రెగ్యులర్ గా మీకు టచ్ లో ఉంటారు కాబట్టి మీ ద్వారా అది పుష్ అయితే ఇంకా ఎక్కువ ప్రోగ్రెస్ కనిపిస్తుంది. లాస్ట్ టైం కూడా ఇదే స్ట్రాటజీ అనుకున్నాము, కానీ next time I want to see PACS report. Hundred hundred target ఇచ్చారు, ఎంత చేశారు అనేది హెచ్ఓస్ ప్యాక్స్ నుంచి మీరు కోఆర్డినేట్ చేసి ఆ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Second, in terms of urea supply, as of now మన దగ్గర స్టాక్ అవైలబిలిటీ సఫిషియెంట్ గా ఉంది మన గోడౌన్స్ లో. బట్ చాలా కేసెస్ లో it is observed that PACS మీరు ఇండెంట్ రేస్ చేయట్లేదు. డీడీస్ మీరు చేస్తేనే ఏఓ నుంచి అలాట్మెంట్ అనేది మీకు చేయడానికి అవకాశం ఉంటుంది. So I request all the secretaries, అందరూ కూడా మీరు కొంచెం సీరియస్ గా తీసుకొని, మనకి ఇంకా ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రివెంటివ్ మెకానిజంలో ఎక్కడ కూడా ఇష్యూ వచ్చిన తర్వాత మీరు అప్పుడు ఇండెంట్ పెట్టి అలాట్మెంట్ చేసుకొని రేపు రండి అని చెప్పి ఫార్మర్స్ ఎక్కడ కూడా డిస్కంఫర్ట్ కలగకుండా అడ్వాన్స్డ్ గా మీరు ప్లాన్ చేసుకొని, మీ రిక్వైర్మెంట్ మీరు అనలైజ్ చేసి, బేస్డ్ ఆన్ that మీరు ఇండెంట్ ప్లేస్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సెకండ్లీ, మీ దగ్గర స్టాక్ అయిపో వస్తుంది అని మీరు మీకు ఎనీవేర్ పర్ డే సేల్స్ ఎంత అవుతున్నాయో మీకు ఐడియా ఉంటుంది. ఏ వీక్ మీకు పీక్ సేల్స్ అవుతాయి. థర్డ్ థింగ్, ఏఓస్ అందరూ కూడా డైలీ ఇన్స్పెక్షన్స్ అనేది మీకు కంపల్సరీ. ఈసారి యూరియాలో we do not want any complaints. ఎక్కడ కూడా ఏ రైతుకి కూడా ఇబ్బంది కలగద్దు. సో మీరు ముందుగానే అసెస్ చేసి మీ దగ్గర ఉన్న సేల్ పాయింట్స్ సరిపోతాయా, అడిషనల్ సేల్ పాయింట్స్ కావాలి అంటే ఎక్కడ పెట్టుకుంటారు, దానికి కావాల్సిన టెక్నికల్ రిక్వైర్మెంట్స్, బయట ఏమైనా అరేంజ్మెంట్స్, షామియానా ఇట్లాంటివి ఏమైనా కావాలి అనుకుంటే ముందుగానే ప్లాన్ చేసుకొని సఫిషియెంట్ పబ్లిసిటీ కూడా ఇవ్వండి. So I request M A Os that మీరు you should have complete information, closing balance each day ఎక్కడ ఎంత ఉంది, and it should match with your online data also. Update చేయలేదు, దానివల్ల మనకి ఎక్కువ స్టాక్ కనిపించింది కానీ షాప్ లో స్టాక్ అయిపోయింది, ఇట్లాంటివన్నీ జరిగితే మాత్రం it will be a case of mismanagement. So ఈసారి యూరియా సఫిషియెంట్ గా ఉంది కాబట్టి మిస్మేనేజ్మెంట్ ఎక్కడా జరగకుండా ఏఓసి ఆస్పెక్ట్ చాలా సీరియస్ గా తీసుకొని మీ ఇన్స్పెక్షన్స్ తో పాటు please ensure that there are sufficient facilities which are created to farmers so that they can purchase very smoothly. Last time we also had this system where ఒక్కొక్క సేల్ పాయింట్ కి ఒక ఏఈఓని అలాట్ చేయడం జరిగింది. They will have to be present there during the peak hours and ensure that correct గా ఇష్యూ అవుతుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలా. లాస్ట్ టైం ఒక రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయమని చెప్పడం జరిగింది to all the sale points. ప్రతి రైతుకి వాళ్ళ పాస్బుక్ నంబర్ అవ్వచ్చు, ఎన్ని ఎకరాలు ఉంది, ఆ ఎకరాల ప్రకారం ఒక్కొక్క టైప్ ఆఫ్ క్రాప్ కి what is the amount of urea required, దాని ప్రకారమే బ్యాగ్స్ ఇష్యూ చేయమని లాస్ట్ టైం కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈసారి same system shall be followed to prevent any misuse. So ఈ సిస్టమ్ కి కావాల్సిన గైడ్ లైన్స్ కూడా మీకు డిఓ గారి నుంచి ఇవ్వడం జరుగుతుంది. So we expect that sale point outlets దగ్గర ఉన్న రీటైల్ అవుట్లెట్స్ అవ్వచ్చు, మన ప్యాక్స్ అవ్వచ్చు ఆర్ ఏఈఓస్ అవ్వచ్చు, అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ చాలా స్ట్రిక్ట్ గా కంప్లై చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.